ముందు వీడియోలో మీకు చెప్పాను కదండి, తూటాకు పనగుంటాకు తెచ్చానని. ఆ రోజైతే పనగుంటాకు అయితే వండేసాను. ఇప్పుడైతే తూటాకు తాలింపు ఎలా చేసుకోవాలి అనేది ప్రాసెస్ మీకు చూపిస్తాను. ఈ తాలింపు అంటే నా కొడుక్కి చాలా అంటే చాలా ఇష్టము. దీన్ని తూటాకు అంటారు. మేమైతే ఇలా అంటామండి. మీరు ఏమంటారు అనేది నా కామెంట్ రూపంలో తెలియచేయండి. దీన్ని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాక ఒకరోజు ఎండలో అయితే ఆరబెట్టుకోవాలి. దీంట్లో కొంచెం జిగురు అనేది ఉంటుంది. ఆ జిగురు కొంచెం ఆరబెట్టడం వల్ల జిగురు అనేది తగ్గిపోతుంది. తర్వాత దీన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. వీడియో ఎవరైనా మొదటిసారి మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మోటివేషన్గా ఉంటుంది. మరి నెక్స్ట్ వీడియో చేయాలనే ఇంట్రెస్ట్ అయితే ఉంటుందండి. ఇప్పుడు నీట్గా ఇలా అయితే కడిగేసుకున్నాక ఒక త్రీ టైమ్స్ అయితే కడిగేసుకోవాలి. చూడండి, ఇలా కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాక మనం టేస్ట్ సరిపడా ఉప్పు అయితే వేసుకొని దీన్ని ఇలా పిండుకొని ఒకసారి వేసుకొని కొన్ని వాటర్ అయితే పోసి వేసి ఉడికించుకోవాలి. ఇది ఒకసారి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. తర్వాత మనము మళ్ళీ తాలింపుకి పోపు పెట్టినప్పుడు ఫ్రై చేస్తాం కదా, ఆ కూర దాంట్లో ఉడికిపోతుంది. ఈజీ ప్రాసెస్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఈజీగా ఉంటుంది, తింటుంటే రుచిగా కూడా ఉంటుందండి. ఈ ఆకు అనేది చాలా బాగుంటుంది. నేనైతే ఉడికిపోయాక మన చిల్లీల ప్లేట్ ఉంటుంది కదా, దాంట్లో అయితే వడపోసుకున్నాను. దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇలా వంపేసుకోవాలి. మన కారం తగినట్టు ఎండుమిర్చి వేసుకొని డ్రైగా రోస్ట్ చేసుకోవాలండి. వేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లో కొంచెం ఆవాలు, నూనె, ఆవాలు అయితే వేసుకోవాలి. కొంచెం తెల్లగడ్డ వేసి వేసి ఇలా పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకునే దాన్ని ఇలా తాలింపు ఉడకబెట్టుకున్నాం కదండి మనం akukura, ఈ akukura దాంట్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునే లోపల ఇప్పుడు ఎండుమిరపకాయలు అయితే వేయించి పక్కన పెట్టుకున్నాం. ఎండుమిరపకాయలని మిక్సీ పట్టేసుకున్నాక ఆ తాలింపు పొడి దీంట్లో వేసేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో చూస్తుంటేనే. మీరు ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి. నేనైతే నా కొడుకు అయితే చేస్తున్నా. నేనైతే ఈరోజు akukura పప్పు విత్ తూటాకు తాలింపు అయితే చేసిస్తున్నాను. నా కొడుకు చాలా అంటే చాలా ఇష్టము. ఇప్పుడు నా కొడుకు మాటలను మీరే వినండి, ఏం చెప్తాడు.
సూపర్గా చేసావు మమ్మీ, బాగుంది.
బాగుందా?
ఉమ్.